ద్రాక్షారామంలో కోరికలు తీర్చే చెట్టు గురించి ఈ వీడియోలో చెబుతాను. ద్రాక్షారామం మేము వెళ్ళినప్పుడు ఈ అశ్వత్థ వృక్షం చూసేటువంటి మహద్భాగ్యం కలిగిందండి. ఎందుకంతటి మహద్భాగ్యము, ఏమిటా కదా, ఇది తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. ఈ చెట్టుని కోరికలు తీర్చే చెట్టుగా చెప్పుకుంటున్నారు. ఈ వృక్ష ఛాయలో శ్రీ శంకరనారాయణ స్వామి వాళ్ళను మేము దర్శించుకుని పూజాధికాలు నిర్వహించుకుని ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించామండి. నేను మా ఆవిడ తుర్లపాటి శ్రీదేవితో కలిసి ద్రాక్షారామం వెళ్ళాము. ద్రాక్షారామం అంటే దక్షుడు యజ్ఞం చేసినటువంటి చోటు. ఆయన కొంతకాలం ఇక్కడే ఉన్నాడట. శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి వారిని, మాణిక్యాంబను దర్శించుకున్నాం. ద్రాక్షారామం ఆలయ ప్రాంగణంలో తూర్పు వైపున ఇదిగో ఈ చెట్టు కనిపించింది. చెట్టు కింద అనేక నాగ ప్రతిమలు ప్రతిష్ఠించబడినట్టుగా గమనించాము. ఈ చెట్టుకు ఏదో ప్రత్యేకత ఉంది అని అనిపించింది. అందుకనే అటుగా అడుగులు వేశాము. అశ్వత్థ వృక్ష చెట్టు చుట్టూత ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు ఒకవైపున శ్రీ శంకర నారాయణ స్వామి వార్లు దర్శనమిచ్చారు. ద్రాక్షారామం ఆలయ చరిత్రలో ప్రముఖమైన స్థానం ఉన్నటువంటి ప్రాంతాల్లో శంకరనారాయణ స్వామి వార్లున్న ఈ అశ్వత్థ వృక్షం కూడా ఒకటి అని అప్పుడు మాకు తెలిసిందండి. ఈ వృక్షాన్ని, అక్కడే వెలిసినటువంటి శంకరనారాయణను వేరుగా చూడకూడదు. అందుకే శ్రీ అశ్వత్థ శంకరనారాయణ స్వామి వార్లుగానే మనం కొలవాలి. మేము వెళ్ళేసరికి సరిగా అప్పుడే అక్కడ అర్చక స్వాముల వారు అభిషేకం చేస్తూ ఉన్నారు. ఎవరైతే శ్రీ అశ్వత్థ శంకరనారాయణలకు నమస్కరించుకుని పూజాధికారులు నిర్వహిస్తారో, పరమశివునికి అభిషేకం చేస్తారో వారి కోరికను అశ్వత్థ సహిత శంకరనారాయణులు తప్పక తీరుస్తారని భక్తుల నమ్మకం. అందుకే ఈ చెట్టుని కోర్కెలు తీర్చే చెట్టుగా వేణోళ్ళు కీర్తిస్తున్నారని స్థల పురాణంలో ప్రస్తావించబడింది. దక్షయజ్ఞం, వీరభద్రుని అవతరణ వంటి పురాణ అంశాలతో ముడిపడి ఉన్నటువంటి ద్రాక్షారామంలోని ఈ చెట్టు కథ గురించి వివరాలు తర్వాత నేను చెప్తాను. ఈలోగా అర్చక స్వామి అక్కడ చేస్తున్నటువంటి పూజాధికారులు, వారు చెప్పినటువంటి ఆసక్తికరమైన విశేషాలు మీరు వినండి.
అధికారం ఉందని ఎవరిని ఏమనకూడదు. ఆకులు ఎన్ని ఉన్నాయి, వేదసారాలు ఎన్ని ఉన్నాయి, వృక్షాలు వేళ్ళు ఎన్ని ఉన్నాయో మనుషులు ఆలోచనలు ఎన్ని ఉంటాయి. ఇది ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జ్ఞానం పెరుగుతుందని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అశ్వత్థ వృక్షం అన్నారు. కాశీ వెళితే మోక్షం సిద్ధిస్తుంది. ఇక్కడ భోగము మోక్షము చెప్పండి. భోగ మోక్ష ప్రదాయక భీమేశ్వర శంకరనారాయణ నమోస్తుతే.
భోగమోక్ష ప్రదాయక భీమేశ్వర
చెప్పండి. నాగదోష, సర్పదోష, కుజదోష నివారణార్థం పంచారామ శాస్త్ర దర్శన ప్రాప్త్యర్థం పరమేశ్వర భీమేశ్వర దర్శన సమయే నమోస్తుతే. చెప్పండి. ఇవి కూడా ఎక్కడా చెప్పరు. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహంకాళ ఓంకారం మమలేశ్వరం ప్రజ్జుల్య వైద్యనాథంచ దాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంచ విశాలకే శివాలయే యాతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నిత్యం సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతే. ఒకసారి అమ్మవారు కూడా అనుకోండి. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మా ఊరే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహంకాళి ఏటాయాం పురుహూతిక ఓర్జాని గిరిజాదేవి మాణిక్యే దక్షవాటిక హరిక్షేత్రే కామరూపిణి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి. చెప్పండి. అష్టాదశ పీఠేషు యోగిభిః దేవనిర్మితం తాసాం స్మరణమాత్రేణ సర్వ మృత్యు దారిద్ర్య నాశనం. చెప్పండి. హరహర మహాదేవ శంభో శంకర నారాయణ నమోస్తుతే. మమ కుటుంబానాం సౌభాగ్యత ఫల సిద్ధ్యర్థం పరమేశ్వర భీమేశ్వర శంకర నారాయణ నమోస్తుతే. ఈ రోజు మీరు వచ్చారు కాబట్టి మీ కోరిక సిద్ధించాక ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంటి దగ్గర నుంచి చెంబో బిందో తెచ్చుకుని ఉదయం 6 దగ్గర నుంచి 12 గంటల లోపలనే నీళ్లు పోయాలి. మధ్యాహ్నం వస్తే ప్రదక్షిణ చేయాలి.
స్థల పురాణం ప్రకారం ద్రాక్షారామం అంటే దక్షుడు యజ్ఞం చేసినటువంటి ప్రాంతం. వ్యాసుల వారు దీన్ని దక్షిణ కాశీగా అభివర్ణించారు.
ఇక్కడ 18 శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి మాణిక్యాంబను దర్శించుకోవచ్చు. భీమేశ్వరునిగా ఆవిర్భవించినటువంటి పరమేశ్వరుణ్ణి దర్శించుకున్న వారు తప్పకుండా ఈ కోరికలు తీర్చే చెట్టును దర్శించుకుని పూజాధికాలు నిర్వహించుకుంటూ ఉంటారు. కోరిక తీరిన తర్వాత మరోసారి ఇక్కడికే వచ్చి భక్తి శ్రద్ధలతో శ్రీ అశ్వత్థ శంకరనారాయణ స్వామి వార్లకు అభిషేకాదులు నిర్వహించుకుని అపరిమితమైనటువంటి ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతారట. స్థల పురాణం ప్రకారం దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడం కోసం పరమేశ్వరుడు వీరభద్రుడిని తన జటాచూటం నుంచి సృష్టిస్తాడు. వీరభద్రుడు పరమ రౌద్రాకారంతో దక్షుడు చేస్తున్న ఈ యజ్ఞవాటికకు వచ్చి విధ్వంసం సృష్టిస్తాడు. ఈ మహా విధ్వంసాన్ని నివారించడం కోసం అదే యజ్ఞానికి విచ్చేసినటువంటి విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అయితే ఆ చక్రాన్ని కాస్త వీరభద్రుడు మింగేస్తాడు. దీంతో తన ఆయుధం కనిపించక విష్ణువు పరమశివుణ్ణి ప్రార్థిస్తాడు. మండల దీక్ష వహించి నిత్యం జప తపాదులతో సహస్ర కమలాలతో పరమేశ్వరుణ్ణి అర్చిస్తాడు విష్ణువు. అలా సహస్ర కమలాలతో అర్చిస్తూ ఉండగా పరమశివుడు విష్ణువుకి ఒక పరీక్ష పెడతాడు. 40వ రోజున సహస్ర కమలాలలో 2 కమలాలను పరమేశ్వరుడు తప్పిస్తాడు. దీంతో విష్ణువు తన నేత్రాలనే కమలాలుగా ఈశ్వరునికి సమర్పిస్తాడు. దీంతో పరమేశ్వరుడు సంతుష్టుడై విష్ణువు కోరిక తీరుస్తాడు. ఆ విధంగా విష్ణువు తన సుదర్శన చక్రాన్ని తిరిగి పొందగలుగుతాడు. అప్పటి నుంచి ఎవరైతే ఇక్కడ మండల దీక్ష చేసి పరమేశ్వరుణ్ణి అర్చిస్తారో వారి కోరికలు తీరుతాయని, అందుకే ఈ చెట్టుకి కోరికలు తీర్చే చెట్టుగా పేరు వచ్చిందని అంటారు. ద్రాక్షారామం వెళ్ళినప్పుడు Bheemeswara మాణిక్యాంబలను దర్శించుకోవడంతో పాటుగా ఈ అశ్వత్థ శంకరనారాయణ స్వామి వార్లను కొలవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్లోని Channel 5AMని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో వీడియోలను వీక్షించండి.